ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో గోనె ప్రకాశరావు అంటే తెలియని వారు ఉండరు. రాజశేఖర్ రెడ్డి హయాంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. వైసీపీ ఆవిర్భావ సమయంలో జగన్ వెంట నడిచిన నాయకుడు కూడా ఆయనే. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గా కూడా వ్యవహరించారు. గత కొంతకాలంగా సమకాలీన రాజకీయ అంశాలను విశ్లేషిస్తారు. రాజకీయాల కంటే విశ్లేషణలకు అత్యంత ప్రాధాన్యమిస్తూ ఉంటారు. కానీ గత కొంతకాలంగా ఆయన చేస్తున్న విశ్లేషణలు వివాదాస్పదమవుతున్నాయి. ఒకటి రెండు సందర్భాలలో ఆయనపై దాడి ప్రయత్నం కూడా జరిగింది. అయితే ఆయన తాజాగా ఏపీ రాజకీయ పరిస్థితులపై విశ్లేషణలు జరుపుకుంటారు. తాజాగా ఏపీ ఎన్నికలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ ఎన్నికల్లో కూటమి తప్పకుండా విజయం సాధిస్తుందని జోస్యం చెప్పారు. బీజేపీతో పొత్తు ఇబ్బందికర పరిస్థితులు ఉన్న కూటమి గెలుపును ఎవరూ ఆపలేరు అని తేల్చి చెప్పారు. కూటమికి నూట ముప్పై నుంచి నూట నలభై ఐదు స్థానాలు దక్కే అవకాశం ఉందని, పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి లోక్సభ స్థానాలు కూడా వస్తాయని స్పష్టం చేయడం సంచలనంగా మారింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ యాభై వేల నుంచి అరవై వేల మెజారిటీతో గెలుపొందుతారని కూడా గోనె ప్రకాష్ రావు చెప్పారు. అటు పవన్ చివరి నిమిషంలో ఎంపీగా పోటీ చేసినా ఆశ్చర్యపోనవసరం లేదని, కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి ఆఫర్ ఉందని కూడా తేల్చి చెప్పారు. వైసీపీ ఆవిర్భావ సమయంలో గోనె ప్రకాష్ రావు ఆ పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేశారు. తెలంగాణ వైసీపీ నాయకుడిగా కొనసాగుతున్నారు. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తరువాత కూడా వైసీపీలోనే కొనసాగింది. అయితే జగన్ ఉన్న పళంగా తెలంగాణలో పార్టీ విడిచిపెట్టడంతో షాక్ గురయ్యారు. కేసీఆర్ ప్రయోజనాలకు జగన్ పనిచేశారని అనుమానం వ్యక్తం చేస్తూ వైసీపీని వీడారు. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారు. తెలంగాణ నేత అయినా ఏపీ రాజకీయాలపై ప్రత్యేక ఆసక్తి చూపిస్తారు. గత కొద్ది రోజులుగా ఆయన జోస్యం వైసీపీకి వ్యతిరేకంగా ఉంది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. దీంతో గోనె ప్రకాష్ రావు వ్యాఖ్యలను పట్టించుకోనవసరం లేదని వైసీపీ నేతలు తెలిపారు. అయితే గోనె ప్రకాష్ రావు కామెంట్స్ మాత్రం టీడీపీలో కొత్త ఆశలు రేపుతోంది.